నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తాడేపల్లిగూడెం జనసేన కార్యాలయం ఎదుట ఘనంగా ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతిని తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం జనసేన నాయకులతో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ఏడాది సాధారణ ఎన్నికల నేపథ్యంలో కోడ్ అమలులో ఉండడంతో జనసేన పార్టీ అధిష్టానం మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ జయంతిని జనసేన కార్యాలయాలనందు జరపాలని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారని, ఆ మహనీయుణ్ణి స్మరించుకుంటూ సినీ రాజకీయ రంగాలకు ఎన్టీఆర్ చేసిన సేవలు తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటాయని, అలానే ఆయన ప్రవేశపెట్టిన పథకాలే ఆదర్శమై ఇప్పటికీ సంక్షేమ పథకాలుగా కొనసాగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వర్తనపల్లి కాశీ, రామశెట్టి సురేష్, పైబోయిన రఘు, గట్టిం నాని, దాగరపు నాగు, పిడుగు రామ్మోహన్ రావు బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎన్టీ రామారావు గారి యొక్క నూట ఒకటవ జయంతి సందర్భంగా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మిత్రులు పట్టణ అధ్యక్షులు కాశీ గారు, పైబోయిన రఘు గారు, అదే రామచంద్ర సురేష్ గారు, ఇంకా ఉన్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ, మన మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుల యొక్క జయంతి ఉత్సవాలని ఘనంగా జరపవలసిందిగా కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అందరూ కూడా ఈ ఉత్సవాలను చేయడం జ జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఎలక్షన్ కూడా ఉన్నందువల్ల కొన్ని కార్యక్రమాలకి దూరంగా ఉండవలసిన అవసరం ఉంది కాబట్టి సింపుల్గా అన్ని చోట్ల కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు సామాన్యుడికి రాజకీయాన్ని తెలియజేసిన వ్యక్తిగా ఎన్టీ రామారావు చరిత్రలో నిలబడిపోయారు. కూడు గోడు గుడ్డ అనే నినాదంతో ప్రతి నిరుపేదకి ఈ రాష్ట్రంలో ఉంటాకి ఇల్లు ఉండాలి, తింటాకి తిండి ఉండాలి, మరి కట్టుకోవడానికి బట్టలు ఉండాలని చెప్పి జనతా వస్త్రాలను కూడా ఆ రోజు ప్రవేశపెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా మరి ఏదైతే పల్లెటూరులో ఉన్నటువంటి ఏదైతే అప్లాండ్ ఏరియా ప్రాంతంలో ఆ రోజు యాభై ఎకరాల పొలం ఉన్నా సరే విలువ లేకుండా సా బతకడానికి సరిపోయేటువంటి ఆదాయం వచ్చేది. మరి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఉచిత పంపు సెట్లను ఇచ్చి మరి ఫైవ్ ఫైవ్ హెచ్సి మోటార్ని టెన్ హెచ్సి మోటార్ ఫ్రీగా ఇచ్చి మరి ఆ ప్రాంతంలో నీరు ఇరవై నాలుగు గంటలు సప్లై చేసి ఆ పొలాలన్నీ బంగారం చేసినటువంటి ఘనత మరి ఆ ఉప ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడి నుంచి ఖమ్మం, వరంగల్ అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఎన్టీ రామారావు గారి పేరు చెప్పవలసిన అవసరం ఉంది. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క నూట ఒకటో జయంతి ఉత్సవాలని మనం ఘనంగా ఏర్పాటు చేసుకుని ఆయన స్మరించుకోవడం, ఆయన మనం గుర్తులుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ముద్దు బిడ్డగా తెలుగు జాతికి మరి ఆయన ఉన్ని తెచ్చిన విధంగా ఆయన భాషా విధానాన్ని కానీ ఢిల్లీలో కూడా గుర్తించిన సందర్భం మనకు తెలుసు. మరి అలాంటి రామారావు గారి యొక్క మరి జయంతి ఉత్సవాలని మనం జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ జై హింద్.